జార్జియా ఎయిర్పోర్ట్లో ఉన్నాం. జార్జియా ఎయిర్పోర్ట్లో ఉన్నాం. అంత చుట్టూరు కొండల మధ్యన ఉంటుంది జార్జియా అనేది, కొండల మధ్య లోపలే. లొకేషన్ ట్రెక్ నుంచి రిటర్న్ అయ్యి వస్తున్నాము. ఫ్లైట్స్ అండ్ వెయిటింగ్లో ఉన్నాం, ఎయిర్పోర్ట్లో ఉన్నాం, వెయిటింగ్ ఎయిర్పోర్ట్. ఫ్రెండ్స్, జార్జియా ఎయిర్పోర్ట్లో ఉన్నాం.
Attention please, passenger Ibrahim Ahmed. Please proceed to gate 202.
Friends, Bengaluru Kannada cinema షూటింగ్కి వచ్చాం. తాజ్కృష్ణాలో మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఇవాళ కొంచెం లేట్ లేచాం అనమాట. ఇవాళ ఎక్సర్సైజ్ అయిపోయేది. మర్రి చెట్టు కింద, మర్రి గోడల కింద ఇది న్యాచురల్గా చెట్టు ఉంచారు. చెట్టు కింద ఆసనాస్ చేస్తున్నాం మిత్రులారా. అద్భుతమైన ఎనర్జీ ఆసనాస్ అప్పుడు మేము ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ఏంటంటే మన ముక్కులతో తీసుకున్న గాలి ఏంటంటే అంత ఫోర్స్గా వెళ్ళదన్నమాట. ఎందుకంటే మన బాడీ మూవ్మెంట్స్ మనం తక్కువగా ఉంది కాబట్టి ఎక్సెల్ ఎన్ఐఎల్ అనేది మిడిల్గా వెళ్తుంటుంది. కానీ మనం ఫాస్ట్గా కానీ ఇలా చేయగలిగితే రూట్ క్లీన్ అవుతుంది అనమాట. రూట్ క్లీన్ అయినప్పుడు కొంచెం మార్నింగ్ మన breathing activeness, blood circulations, blood movement, hair, ప్రాణశక్తి అనేది కరెక్ట్గా అన్ని బాడీలో మూవ్మెంట్స్గా ఉన్నప్పుడు మనం చేస్తున్న పనిలో మార్నింగ్ యాక్టివ్గా ఉంటాం అనమాట. అందుకని తాజికిస్తాన్లో మార్నింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం. సింపుల్ ఎక్సర్సైజ్ మ్యాక్సిమం 6 లోపు మాది అయిపోదు ఎక్సర్సైజ్. ఇవాళ కొంచెం నైట్ లేట్ అయింది కాబట్టి వీటికి లేట్గా చేస్తున్నాం అనమాట. అద్భుతమైన ప్రకృతి మధ్యలో ప్రకృతి, ఇక్కడ రాగి చెట్టు, ఇక్కడ మర్రి చెట్టు, రాగి చెట్టు మధ్య. ఎందుకంటే పొద్దున్నే లేచి ఒక సెకండ్ మనిషి మనం ఎన్నిటికీ మూలమైన దేహం చూడటానికి, మాట్లాడటానికి కారణమైన దేహం కోసం మనం 1 అవర్ ఎక్సర్సైజ్ చేస్తే అంత ఎనర్జీ ఉంటుందండి. ఓహో, నా గురించి కూడా రెస్పాన్సిబిలిటీగా ఉన్నాడు అని దేహం కోఆపరేట్ చేస్తుంది అనమాట. ఇది శ్రమ కూడా మూవ్ చేయాలి. ఇది ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆర్డర్ వెళ్ళినా ఏగా మ్యాటు, బెడ్షీట్ అనేది మా పక్కనే ఉంటుంది అనమాట. ఇప్పుడు మన పక్కన ఆయుధం మన పక్కనే ఉండాలి. ఎక్కడ ఏ కంట్రీ, ఏ ఊరు వెళ్ళినా, ఏ కంట్రీ వెళ్ళినా ఇవన్నీ మా పక్కనే ఉంటాయి అనమాట. ఇటువంటి 3 సెట్స్ చేస్తూ ఉండాలి.
అబ్బాయి, కలర్ వస్తుందంట ఈరోజు.